Elanti స్త్రీ ఉన్న చోటు లక్ష్మీదేవి అస్సలు ఉండదు. కాబట్టి స్త్రీలందరూ జాగ్రత్తగా గమనించండి. ఇలాంటి లక్షణాలు ఒకవేళ ఉంటే వెంటనే మార్చుకోండి. లక్ష్మీదేవికి ఈ లక్షణాలు ఉన్న స్త్రీ అంటే చాలా నచ్చదు. కాబట్టి ఈ లక్షణాలు ఉంటే వెంటనే మార్చుకోండి. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. లక్ష్మీదేవికి ఆడవారు అంటే చాలా ఇష్టం. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం ఆడపిల్లని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటారు. ఇంట్లో ఆడపిల్ల పుట్టింది అంటే చాలు లక్ష్మీదేవి పుట్టింది అని చాలామంది సంతోషిస్తూ ఉంటారు. అలానే ఇంటి ఆడపిల్లను లక్ష్మీదేవితో సమానంగా భావించి ప్రతి శుభకార్యాన్ని ఇంటి ఆడపిల్ల చేతే చేయిస్తూ అంటే మొదలు పెట్టిస్తూ ఉంటారు. అలా చేస్తే అన్ని పనుల్లో శుభం జరుగుతుంది అని నమ్మకం. ఇక ఇంట్లో ధన ధాన్యాలకి లోటు ఉండదు అని పెద్దలు చెబుతున్నటువంటి మాట. అలానే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చోవాలి అన్నా తప్పకుండా ఇంటి ఆడవాళ్ళు చేసే పనులపైనే ఆధారపడి ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా నిలవాలి అన్నా, లక్ష్మీదేవి ఆగ్రహంతో ఇంటి నుండి వెళ్ళిపోవాలి అన్నా ఖచ్చితంగా ఆడవాళ్లే కారణం. కాబట్టి ప్రతి మహిళ కూడా తప్పనిసరి ఈ లక్షణాలు ఉంటే వెంటనే మార్చుకోండి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆడపిల్లకి సమాన గౌరవాన్ని కలిగించాలి. ఏ ఒక్కరూ కూడా అనవసరంగా ఎలాంటి కారణాలు లేకుండా ఏ ఆడపిల్లను నిందించకూడదు. అలానే ఆడపిల్ల ఎప్పుడైనా సరే అంటే ఆడవాళ్ళు ఎవరైనా సరే సాయంత్రం 6 గంటల లోపు పెరుగుని ఎవ్వరికీ దానం చేయకూడదు. ఇక సాయంత్రం 6 నుండి రాత్రి ఎప్పుడూ కూడా పెరుగుని ఎవ్వరికీ దానంగా కూడా అలానే డబ్బులకి కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే పెరుగు, పాలు, అలానే పచ్చడి, నెయ్యి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే ఉప్పు, వీటిని ఎట్టి పరిస్థితుల్లో సంధ్యా సమయం దాటాక ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. దానంగా అయినా ఇవ్వకూడదు, అప్పుగా ఇవ్వకూడదు, డబ్బులకి కూడా ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఒకవేళ అవి మీ ఇంట్లో నుండి ఇస్తే ఇక లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అలానే స్త్రీలు ఎప్పుడూ నవ్వుతూ నిండుగా కలకలలాడుతూ ఉండాలి. అంతే తప్ప స్త్రీలు ఎప్పుడూ నవ్వకుండా ఏడుస్తూనే ఉండటం, అసంతృప్తిగా జీవించటం, జీవితంలో ఏదో కోల్పోయినట్టుగా ఉండటం వంటివి చేయకూడదు. అలానే ఏ స్త్రీ కూడా పదే పదే కన్నీళ్లు పెట్టకూడదు.
ఏ స్త్రీ అయినా intlo కన్నీళ్లు పెట్టింది అంటే ఆ ఇంట్లో నుండి లక్ష్మీదేవి ఆగ్రహంతో బయటికి వెళ్ళిపోతుంది. అంతేకాదు, స్త్రీలు 3 సార్లు ఎప్పుడూ తలస్నానం చేయకూడదు. ఇది లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి తలస్నానం ఎప్పుడు పడితే అప్పుడు 3 సార్లు ఒకే రోజు తలస్నానం చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహంతో ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. అంతేకాదు, స్త్రీలు ఎప్పుడైనా సరే పట్టీలను ధరించాలి. పట్టీల శబ్దం వచ్చిన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి స్త్రీలు ఎప్పుడు పట్టీలను ధరించాలి. గడప పైన ఏ స్త్రీ కూడా ఎప్పుడూ కూర్చోకూడదు. గడప పైన కూర్చొని పూలను మాల కట్టడం కానీ, అలానే గడప పైన తలపెట్టి పడుకోవటం కానీ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు. అంతేకాదు, ఏ స్త్రీ కూడా ఇంట్లో అనవసరంగా పెద్ద పెద్దగా అరవకూడదు. ఏ కారణం లేకుండా గొడవలు సృష్టించకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా నిలవదు. ఆడపిల్ల ఎప్పుడైనా నట్టింట్లో పెద్దగా అరిస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయి జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ సంపద హరించుకుపోతుంది. సంపాదించే మార్గాలు అన్నీ మూసుకుపోతాయి. కాబట్టి ఆడవాళ్ళు కారణం లేకుండా ఎప్పుడూ పెద్దగా అరవకూడదు. అలానే సాయంత్రం పూట పడుకునే ఆడవాళ్ళు అంటే లక్ష్మీదేవికి మహా చిరాకు. లక్ష్మీదేవికి సాయంత్రం పూట చకచక పనులు చేసి సంధ్యాదీపాన్ని వెలిగించే ఆడవాళ్ళు అంటే చాలా ఇష్టం. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి సంధ్యాదీపాన్ని ఆడవాళ్ళు సాయంకాలాన వెలిగించండి. సాయంకాలం పూట నిద్రించడం, సాయంకాలం పూట భోజనం చేయటం వంటి పనులు చేయకూడదు. సాయంకాలం ఏ స్త్రీ అయితే భోజనానికి కూర్చుంటుందో, వేలాపాలా లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తింటూ ఉంటుందో, భక్తి శ్రద్ధ నియమం నిష్ఠ లేని స్త్రీ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి జ్యేష్ఠాదేవి దుష్ప్రభావాలే కలుగుతాయి. లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. అలాంటి స్త్రీకి లక్ష్మీదేవి కటాక్షం కలగదు. ఎప్పుడూ ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఏ స్త్రీ కూడా అనవసరంగా ఎవరితో గొడవ పడకుండా ఉండాలి. వేలాపాలా లేకుండా తినడం మానివేయాలి. అలానే ఎప్పుడూ అసంతృప్తిగా ఉండటం వంటివి వదిలేయాలి. ఉన్న దాంట్లో సంతృప్తిగా బ్రతకడం నేర్చుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి ఏదో ఒకరోజు మిమ్మల్ని కరుణించి కటాక్షించి సంపద మీ వెంటే ఉండే విధంగా దీవిస్తుంది. అలానే ఇంట్లో పదే పదే పప్పులు మాడిపోతూ ఉంటే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని అర్థం. కాబట్టి ఏ ఆడపిల్ల కూడా వంట చేసే సమయంలో దృష్టిని మరలించి పప్పు, అన్నం వంటివి మాడకుండా చూసుకోవాలి. ఇక అలా పప్పు, అన్నం పదే పదే మాడితే గనక మీ ఇంట్లో లక్ష్మీదేవి లేదు అని గ్రహించుకోవాలి. అలా భక్తి శ్రద్ధ లేకుండా మీ ఇంట్లో మీరు ఎప్పుడూ పనులు చేయకూడదు. చిత్తంతో వంట చేయాలి. చిత్తంతోనే ఏ పనులైనా చేయాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే గ్యాస్ పొయ్యిని ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. వంట పూర్తయిన వెంటనే గ్యాస్ పొయ్యిని శుభ్రం చేసి గ్యాస్ పొయ్యి చుట్టుప్రక్కల శుభ్రంగా ఉంచుకోవాలి. అలా శుచిగా శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. సాయంకాలం పూట అన్నం తినకూడదు. అంటే సాయంకాలం పూట భోజనం చేయకూడదు. చాలామంది ఎప్పుడు పడితే అప్పుడు తింటూ ఉంటారు. లక్ష్మీదేవి అలాంటి ఇంట్లో క్షణం కూడా నిలవనే నిలవదు. అలానే ఎప్పటికప్పుడు ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చీపిరిని నిలబెట్టి అస్సలు ఉంచకూడదు. చీపిరిని ఎప్పుడూ కూడా పడుకోబెట్టే ఉంచాలి. చీపిరి లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము కాబట్టి చీపిరిని ఎప్పుడూ పడుకోబెట్టి ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. చూశారు కదా, ఈ లక్షణాలు ఉన్నటువంటి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు.